హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో వచ్చేసి మామిడి కాత దశలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ప్రస్తుతం ఈ ఎండాకాలం వచ్చేసరికి ఈ మామిడికాయలు ఎక్కువగా చూస్తుంటాం కదా. ఈ మామిడి పండ్లను సాగు చేసే రైతులకి ఈ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మాసంలో పూత వచ్చి పింద ఏర్పడిన తర్వాత ఏదైతే మార్చి మొదటి వారం నుంచి మార్చి చివరి వరకు చాలా వరకు చూసుకున్నట్లయితే మామిడి చెట్లకి పింద ఏర్పడిన తర్వాత చాలా వరకు రాలడం జరుగుతుంది. అదేవిధంగా పిందె నుంచి పండు తయారయ్యేంత వరకు రైతులకి యాజమాన్య పద్ధతులు సరిగ్గా తెలియక చాలా వరకు దిగుబడులు తక్కువ వచ్చి ఆర్థికంగా వెనుకడుగు వేస్తున్నారు. మరి ఈరోజు ఈ వీడియోలో అయితే మామిడి పింద వచ్చినప్పటి నుండి కాయ కోసుకునేంత వరకు రైతులు కానీ మన ఇళ్ళల్లో పెంచుకునే వాళ్ళు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వాటిపైన సూచనలు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమందికి షేర్ చేస్తుంది. అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మనం చూసుకున్నట్లయితే రెండు రాష్ట్రాలలో ఈ మామిడి సాగును అధికంగా సాగు చేస్తున్నారు. కానీ చాలామంది రైతులకి పింద ఏర్పడిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియక దాదాపు వంద కాయలు వస్తే అందులో ముప్పై నలభై పండ్లు రాలడమే జరుగుతుంది. అలా రైతులు ఈ నష్టానికి గురవుతున్నారు. ఇప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఆ మామిడి ఖాతా నిలుస్తుందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాతావరణ పరిస్థితుల వల్ల కూడా చెట్లకి చాలా ఇబ్బంది కలుగుతుంది. డే బై డే కానీ రోజులో రెండు మూడు సార్లు మార్పులు జరుగుతూ ఉంటాయి వాతావరణ మార్పులు. దీనికి సంబంధించి ఆర్గానిక్గా చేసుకోవడం కష్టమే, కానీ కొంచెం కష్టపడాల్సి వస్తుంది. మన పెద్దలు కష్టే ఫలి అని ఊరికే అనలేదండి. ఈ ఆర్గానిక్గా మందులు తయారు చేసుకోవడం డబ్బేం ఖర్చు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతులు ఏం చేస్తున్నారు అంటే ఫస్ట్ ఈ పిందె ఏర్పడ్డది, దీని పూత వచ్చినప్పుడు డయోబిడాక్సిను, లాంబ్డాసైడు ఇలాంటి రసాయనాలు ఇచ్చి కొడుతున్నారు. అది కొట్టినంతసేపు తేనె మంచు పోతుంది, తిరిగి మళ్ళీ వస్తుంది. కానీ దీనికి పూత స్టార్ట్ అయినప్పటి నుంచి పిందె సెట్ అయ్యే వరకు, ఈ సైజ్ సెట్ అయ్యే వరకు మనం ఆర్గానిక్గా స్ప్రేస్ అయితే వాడితే ఎక్సలెంట్ సెట్టింగ్ అనేది వస్తుందండి. మరియు ఎక్సలెంట్ క్వాలిటీ కూడా వస్తుంది. ఎందుకంటే ఆ మధ్యలోనే త్రిప్స్ అటాక్ అవుతాయి, ఆ మధ్యలోనే తేనె మంచు పురుగు కూడా అటాక్ అవుతుంది, ఇంకా పేనుబంక కూడా అటాక్ అవుతుంది. ఇలా జరిగినప్పుడు కెమికల్స్ అయితే ఏవైతే స్ప్రే చేశామో అవన్నీ కూడా మనం మార్చి మార్చి కొడుతుంటే ఆ ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అయిపోతూ ఉంటుంది. ఆ ఫ్లవర్ మీద మనం అలా స్ప్రే చేసామంటే మొత్తం డ్రాప్ అయిపోతూ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నీళ్లు ఇచ్చే విధానం. కొంతమంది రైతులు కంటిన్యూగా నీళ్లు ఇస్తూ పూత పైన స్ప్రే చేస్తూ ఉంటారు. మనం కంటిన్యూగా నీళ్ళు ఇచ్చామంటే మామిడిలో పూత అనేది సెట్ కాదు. గోలి ఆకారంలో పిందె సైజు వచ్చినప్పటి నుంచి ఒక వారం ఇరవై నిమిషాలు, రెండవ వారం ముప్పై నిమిషాలు, మూడవ వారం నలభై నిమిషాలు, నాలుగవ వారం ఒక గంట ఇలా ఇచ్చారంటే నీట్ సెట్టింగ్ అవుతుంది. ఒకటేసారి ఆగి ఆగి ఎక్కువ సమయం కూడా ఇవ్వద్దండి, నిమిషాలలోనే ఇవ్వాలి. ఈ డ్రిప్ లేని వాళ్ళు మధ్యలో సన్న కాల్వ చేసుకోవాలి. డ్రిప్ అనేది ఏ మాదిరిగా ఉంటుందో అలా సన్న కాల్వ చేసి నీళ్ళు అనేది ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఏంటంటే ఈ కెమికల్స్ అనేటివి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. డయోమిటాక్సినో, లిమ్డాసైడోత్రినో ఇలాంటి మందులు కొడుతూనే ఉంటారు. కానీ ఆర్గానిక్గా మీరు వెళ్ళడం లేదు. ఈ ఆర్గానిక్లో బవేరియా బాసియానా, మెటరైజం, వట్టిసిల్లం ఈ బ్యాక్టీరియాలు రెండు వందల లీటర్ల డ్రమ్ములో ఒక మూడు నాలుగు కిలోల బెల్లం వేసి దాంట్లో ఒక లీటర్ చొప్పున పోసి ఒక వారం రోజుల పాటు పొద్దున సాయంత్రం ఒకటే డైరెక్షన్లో తిప్పాలి. ఒక కట్టెతోని ఒకటే డైరెక్షన్లో తిప్పుతూ ఉంటే సరైన వాసన వస్తూ ఉంటుంది. ఇది ఒక్క డ్రమ్ము నీటికి ఇంకా రెండు డ్రమ్ములు అంటే నాలుగు వందల లీటర్ల నీళ్లు కలిపి ఈ చెట్టంతా తడిసే విధంగా స్ప్రే చేయాలి. ఇది పూత దశలో మాత్రమే. ఆ పూత దశలో అది స్ప్రే చేయడం వల్ల ఆ బెల్లానికైతే ఏమి ఆ వాసనకి తేనెటీగలు విపరీతంగా వస్తాయి. తర్వాత పూత అనేది డ్రాపింగ్ కాదు. మామూలుగా కెమికల్స్ కొడితే డ్రాప్ అవుతుంది, కానీ ఈ ఆర్గానిక్గా స్ప్రే చేసామంటే డ్రాపింగ్ అనేది కాదు.
ప్లస్ ఈ తేనెటీగలు రావడం వల్ల పరాయ సంపర్కం బాగా జరుగుతుంది. ఈ బవేరా బాసియానా, ఈ మెట్రైజియం ఇవన్నీ కూడా ఈ కాడల మీద సెట్ అయి ఉంటాయి. వీటిపైన ఏ పురుగు వచ్చినా ఆ పుట్టలోకి వెళ్ళిపోయి మొత్తం పుట్టని వదలగొట్టేస్తాయి. అంటే ఈ బ్యాక్టీరియా అనేది భూమిలో ఉన్నప్పుడు సామాన్యంగా ఉంటాయి, భూమిలో నుంచి మాంసాహారంగా మారితే మాంసాహారాన్ని తింటాయి. ఇవి కంపల్సరీ చేయాలండి. ఇక్కడ వచ్చేసి మామిడి పిందెలు ఎల్లోగా మారి ఇలా రాలుతున్నాయి కదా, ఇలా ఎందుకు అవుతుంది అంటే ఒకటి వాతావరణంలో మార్పులు, రెండోది వచ్చేసి చెట్టుకి బలం లేకపోవడం, నెక్స్ట్ వచ్చేసి ఆ మామిడి చెట్టుకే పింద ఎండిపోయి అలా గట్టిగా పట్టేసుకుంటుంది. ఆ రెండు కారణాల వల్ల ఈ పిందెలు రాలడం కానీ ఆ చెట్టుకి ఆ పిందె అనేది ఎండిపోయి ఇలా ఉండిపోవడం కానీ జరుగుతుంది. చూసారా ఇక్కడ ఎలా ఎండిపోయి ఆ చెట్టుకే ఉండిపోయిందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీనికి పరిష్కారం ఏంటి అంటే ఇంకొక డ్రమ్ములో ట్రైకోడర్మా విరిడి, సోడోమోనాస్ ఈ రెండు కలిపి ఇది కూడా డెవలప్ చేసి అది కొట్టిన తర్వాత నాలుగైదు రోజులకి ఇది కొట్టినట్లయితే ఒక మంత్లో నాలుగు స్ప్రేలు ఇచ్చుకున్నట్లయితే మీకు ఎక్సలెంట్ సెట్టింగ్ వస్తుంది. డ్రాపింగ్ అనేది జరగదు, ఎల్లోగా మారి రాలడం అనేది జరగదు. న్యాచురల్గా మనం బెల్లం ఇస్తాం కాబట్టి ఐరన్ కంటెంట్ అనేది పెరుగుతుంది దీనికి. అది పెరగడం వల్ల డ్రాపింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. నీటి ఎద్దడి మద్దడి వల్ల కూడా డ్రాపింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. రైతులు ఆగి ఆగి ఒకేసారి పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి ఇలా ఇచ్చారంటే ఇలాంటి డ్రాపింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సమయంలో మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు డ్రిప్ అయితే పదమూడు సున్నా నలభై ఐదు ఎకరానికి మూడు కిలోల చొప్పున ఎవ్రీ మూడు నాలుగు రోజులకు ఒకసారి అది డ్రిప్లో పంపించాల్సి ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే దానివల్ల కాయ సైజు అనేది నార్మల్గా పెరుగుతూ పెరుగుతూ వచ్చేస్తుందండి. ఆ తర్వాత థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అయిపోయిన తర్వాత మీకు కాయ కలర్ అండ్ టేస్ట్ రావాలి అంటే పొటాషియం సియోనైట్ ఇది మూడు కిలోల చొప్పున అది ఒక నాలుగైదు సార్లు ఎక్కియాలండి. మీకు కాయ టేస్ట్ రావాలి అనుకుంటే లాస్ట్ కాయ సైజు వచ్చిన తర్వాత ఈ వాటర్ అనేది తగ్గిస్తూ రావాలి. ఇంతకుముందు నాలుగు గంటలు ఇస్తే మూడు గంటలకు తేవాలి, మూడు గంటలు ఇస్తే రెండు గంటలు తేవాలి, రెండు గంటలు ఇస్తే ఒక గంటకు తేవాలి. అయితే ఇలా వాటర్ ఇస్తున్నప్పుడు దాంట్లో జీరో జీరో ఫిఫ్టీ ఎకరానికి మూడు కిలోల చొప్పున వదిలిపెడితే మంచి colour and shining and taste అనేది వస్తుందండి. అయితే ఈ మధ్యలో జరిగే మీకు పెద్ద డేంజరస్ పెస్ట్ ఏంటంటే ఫ్రూట్ డ్రాపింగ్. చాలామంది ఈ ఫ్రూట్ డ్రాపింగ్కి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, మామూలుగా ఎన్నో స్ప్రేలు చేస్తున్నారు. మీకు అది కాయ సైజ్ ఏర్పడిన తర్వాతనే అటాక్ అవుతుంది, రైపన్ అవుతుంది ఇక అనే టైంలోనే అటాక్ అవుతుంది. మీరు దానికి పరిష్కారం ఏం చేయాలి అంటే ఈ మధ్యలో కుంకుడుకాయ పొడి ఒక రెండు కిలోల చొప్పున అది పొట్టు తీసి మెత్తగా మిక్సీ పట్టేసి వాటర్లో ఒక గంట సేపు నానబెట్టాలి. డ్రమ్లోనైనా లేదా బకెట్లోనైనా నానబెట్టాలి. బాగా నానిన తర్వాత అది పిసికి ఒక డ్రమ్ము నీళ్ళల్లో పోయాలి. పోసిన తర్వాత దీంట్లో ten thousand P P M neem oil దొరుకుతుంది. త్రీ థౌజండ్ కాదండి, టెన్ థౌజండ్ పీపీఎం. అది లీటర్కి రెండు ఎంఎల్ చొప్పున, అంటే రెండు వందల లీటర్లకి నాలుగు వందల ఎంఎల్ చొప్పున పోసి చెట్టంతా తడిసే విధంగా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ స్ప్రే ఇచ్చామంటే ఈ ఫ్రూట్ ఫ్లై అనేది రాదు, ట్రిప్స్ అనేది తగ్గిపోతాయి. మంగు వస్తూ ఉంటుంది కదా కాయలపైన గీతలు పడడం లాంటివి, అది కూడా తగ్గిపోతూ ఉంటుంది. అంటే కెమికల్ కొట్టడం బాధ్యతే, కానీ కెమికల్స్ తగ్గిస్తూ ఇలా చేయడం ద్వారా చెట్లు అనేటివి మంచిగా హెల్తీగా ఉంటాయి, గ్రీనర్గా కూడా అవుతాయండి. దీంట్లో మనం కుంకుడుకాయ రసం కలపడం వల్ల షాంపూలాగా పనిచేస్తుంది అది. అలాంటప్పుడు ఈ ఆకుల మీద తేనె బంక ఏదైనా ఉన్నా కూడా మొత్తం కారిపోతూ ఉంటుంది. యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియా లాగా కూడా పనిచేస్తుంది ఈ కుంకుడుకాయ రసం. ఖర్చుతో కూడుకున్నది కాదండి ఇది, కష్టంతో కూడుకున్నది ఇది. ప్రతి రైతు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి, ఆరోగ్యమైన ఆహారాన్ని అందించండి మరియు మీరు కూడా తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. చూశారు కదండి, మామిడి కాయలు డ్రాపింగ్ కాకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది ఆర్గానిక్ పద్ధతిలో. ఇంతవరకు నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మీ organic farming.